హలో వ్యూవర్స్, ఈరోజు నేను మీకు మోకిలాలో ఉన్న డైసీ డేల్ ఫార్మ్ పార్క్ చూపిస్తున్నానండి. ఇక్కడ చాలా రైడ్స్ ఉన్నాయి అండ్ ఒక ఫామ్ కూడా ఉందండి. మనం మన హ్యాండ్ పిక్డ్ వెజిటబుల్స్ పిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మనము సెవెన్ వండర్స్ చుట్టూ ఒక ట్రైన్తో తిరగొచ్చండి. ఇక సెవెన్ వండర్స్ని ఆ ట్రైన్తో కవర్ చేస్తున్నారు అనమాట, అంటే చూపిస్తున్నారు పిల్లలకి. ఈ పార్క్ పిల్లలకి చాలా బాగుంటుందండి. పిల్లలకి మనము ఫామ్ యానిమల్స్ చూపించవచ్చు, బర్డ్స్తో ఇంటరాక్షన్ చూపించవచ్చు, ఒక హార్స్ రైడ్ చేయించవచ్చు, సాఫ్ట్ ప్లే ప్లే ఏదైతే ఉన్నాయో ఆ టాయ్స్ తోటి ఆడిపించవచ్చు. ఇప్పుడు ఇదేమో ప్లే జోన్ అండి, సాఫ్ట్ టాయ్ ప్లే జోన్ అన్నట్టు. పిల్లలు పెద్దలు అందరూ బాగా ఎంజాయ్ చేయొచ్చండి. తర్వాత మనకు ఒక హార్స్ రైడ్ ఉందని చెప్పాను. నెక్స్ట్ ఫామ్ యానిమల్స్ మనం మన పిల్లలకి చెప్తుంటాం కదండి, మనం విలేజెస్కి వెళ్ళి చేయించలేము. సో ఇక్కడ అన్ని టైప్ ఆఫ్ యానిమల్స్ ఉన్నాయి. నెక్స్ట్ గోల్ఫ్ కోర్ట్, ఇదేమో మినీ గోల్ఫ్ కోర్ట్ అండి. పిల్లలు గోల్ఫ్ నేర్చుకోవాలనుకుంటే ఇలా నేర్చుకోవచ్చు. కానీ పిల్లలు అయితే మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇది మనకి ఒక adult package, child children package అని ఉందండి. Adult and child package. Adult అయితే మనం ఎంట్రీ ఫీ అయితే సిక్స్ హండ్రెడ్ అండి, పిల్లలకైతే ఫైవ్ ఫిఫ్టీ. సిక్స్ హండ్రెడ్తో మనం అన్నీ అయితే ఏం చేయలేమండి, ప్యాకేజ్ అనేది తీసుకోవాలి. మేమైతే మా పాప కోసం మాత్రం ఒక ప్యాకేజ్ తీసుకున్నాము. దానిలో అన్నీ ఏవైతే ఉన్నాయో ఈ రైడ్స్ అన్నీ మనం చేయొచ్చు అనమాట. అక్కడ మధ్య మధ్యలో ఇలాంటివి చాలా బాగున్నాయండి, టెలిఫోన్ బూత్ లాగా. నెక్స్ట్ ఒక బస్ రైడ్ అండి, ఆ బస్ రైడ్ కూడా బాగుంది. ఈ బస్ రైడ్లో పిల్లల్ని మొత్తం చుట్టూ ఆ ఫామ్ పార్క్ చుట్టూ తిప్పుకొని వస్తారనమాట. తర్వాత ఇక్కడ మనకి టాయ్ కార్స్, ట్రక్స్, స్కూటర్స్ అవన్నీ ఉన్నాయి కదండి. అవి పిల్లల్ని రైడ్ చేసేటట్టుగా ఒక ట్రాక్ లాంటిది పెట్టి రైడ్ చేయిస్తున్నారు పిల్లల్ని. అది కూడా బాగుంది. వాళ్ళే కొంతమంది పిల్లలు ఉంటారు కదండి, అరే మేమే సెల్ఫ్గా డ్రైవ్ చేయాలి అని, అలాంటి పిల్లలకి ఇది చాలా బాగుంది. తర్వాత మనకి కొలంబస్ ఉందండి, కొలంబస్. నెక్స్ట్ మళ్ళీ ఇలా జైంట్ వీల్ టైప్లో ఉండే ఇది. నెక్స్ట్ హార్స్ రైడ్, ఇలా toy horse ride. Next normal main horse ride కూడా ఉందండి. ఇవన్నీ కవర్ చేసుకుంటే ఎందుకంటే మనకి ఇలా కొలంబస్ కూడా ఉంది. మా వాడితే ఫస్ట్ టైం అండి, మా వాడికి ఏమీ ఇష్టం లేదు ఎక్కడం. ఇది ఇలా ఫామ్ ఏదైతే ఉందో ఆ ఫామ్ని ఇలా డిజైన్ చేశారండి వాళ్ళు. ఒక్కొక్కటి ఒక్కొక్క యానిమల్ ఒక్కొక్క దగ్గర లాగా అనమాట. మనకి అక్కడ అక్కడ యానిమల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మనకి ఫీడింగ్ కూడా ఇస్తున్నారు. అక్కడ కౌ ఉందండి, గోట్ ఉంది, షీప్ ఉంది, డక్ ఉంది, పిగ్ ఉంది. నెక్స్ట్ హెన్ ఉంది, నెక్స్ట్ పప్పీస్ ఉన్నాయి, నెక్స్ట్ ఒక డాగ్ ఉంది, తర్వాత ఒక హార్స్, ఇలాగా అంటే టూ ఉన్నాయి అనమాట. ఒక పోనీ, ఒకటేమో హార్స్. పోనీ ఏమో చిన్న చిన్న పిల్లలకి, ఒక హార్స్ ఏమో కొంచెం ఒక ఫైవ్ ఇయర్స్ అబోవ్ పిల్లల్ని హార్స్ చేస్తున్నారు. తర్వాత మనకి ఒక ఎగ్జాటిక్ యానిమ్ బర్డ్ ఇంటరాక్షన్ అండి. ఇది యాక్చువల్గా ఒక బర్డ్స్కి మనకి ఇది ఇస్తున్నారు, ఫుడ్ ఇస్తున్నారు. అవి చేతిలో పట్టుకొని నిలబడితే అవి ఫుల్గా వచ్చి మంచిగా తింటున్నాయి. తర్వాత ఈ అయితే డైనోసార్ పార్క్ అని, నెక్స్ట్ వైల్డ్ యానిమల్ పార్క్ అని ఇలాగ బొమ్మలతో ఉన్నాయి. తర్వాత మనకి ఒక లాన్లా ఉందండి. ఇక్కడ బర్త్డే పార్టీస్ అవన్నీ చేసుకోవచ్చంట. ఎవరికైనా బర్త్డే పార్టీస్ ఇంట్రెస్ట్ ఉంటే మనం అక్కడ ఎన్రోల్ అయితే మనకి వాళ్ళు అన్ని అరేంజ్మెంట్స్ చేస్తారు. తర్వాత మనకి ఒక డిజ్నీ క్యారసోల్ టైప్లో ఒక ఒకటి ఉందండి. దాని చుట్టూ వాటర్ ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇట్లా ఒక చుట్టూ దాని చుట్టూ వాటర్ ఉన్నట్టుగా దానిలో ఒక బో బోట్ రైడ్ ఉన్నాయండి పిల్లలకి. తర్వాత దీనిలో ఇక్కడ మేము నాలుగు ఫోటోలు దిగాము. తర్వాత ఆ బోట్ రైడ్ అనమాట. దీన్ని ఈ క్యారసోల్ ఏదైతే ఉందో దాని చుట్టూ వాటర్, ఆ వాటర్ చుట్టూ పిల్లల్ని ఇలాగా రైడ్ చేయిస్తున్నారు అనమాట. బాగుందండి ఇది, పిల్లలకి ఒక మంచి ఎక్స్పీరియన్స్ అండి. తర్వాత ఐస్ క్రీమ్ ఇది ఉంది కదండి, దానిలో అది కూడా మా బాబు బాగా ఎంజాయ్ చేశాడు. తర్వాత ఒక ఎగ్జాటిక్ బర్డ్ ఇంటరాక్షన్ అనమాట. దానిలో ఇదిగోండి ఈ ప్యారెట్ ఇది వచ్చిందనమాట. ఇది కూర్చొని మొత్తానికి నా తల మీదకి ఎక్కింది అది. తర్వాత ఇలాగా ఒక ఫోటోషూట్ టైప్లో ఇదిగోండి క్యారసోల్ ఇది. తర్వాత వెజిటబుల్స్ గార్డెన్ అన్నా కదా, ఇలాగ మనం పిక్ చేసుకోవచ్చు ఒక త్రీ వెజిటబుల్స్. ఇదేనండి, మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.